వేపగుంటలోని గురు స్కూల్ ప్రాంగణంలో సంక్రాంతి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. పల్లె వాతావరణాన్ని తలపించేలా సందడి నెలకొంది. చిన్నారుల వేషధారణలు, సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి.
గురూస్ పాఠశాలలు అత్యుత్తమ ప్రమాణాలతో విద్యను అందించడమే కాకుండా విద్యార్థులను అన్ని రంగాల్లో తీర్చిదిద్దుతున్నాయి. సంక్రాంతి వేడుకలను వేపగుంటలోని గురూస్ స్కూల్లో ఘనంగా నిర్వహించారు. ఒక్కసారిగా పల్లె వాతావరణం కనిపించింది. గ్రామాల్లో కనిపించే సంక్రాంతి సందడినంతా ఈ ప్రాంగణంలో ఆవిష్కరింపజేశారు. డూడు బసవనులు, హరిదాసు కీర్తనలు, రంగవల్లులు, భోగిమంటలు, భోగిపళ్ళు, బొమ్మల కొలువులు, పిండి వంటలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఇలా పల్లె తల్లును గుర్తుకు తెచ్చాయి. విద్యార్థులు, ఉపాధ్యాయులు సాంప్రదాయ వస్త్రధారణలో వేడుకల్లో పాల్గొన్నారు. సంక్రాంతి సెట్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. చిట్టిపొట్టి చిన్నారులు హరిదాసుల వేషధారణలో ముచ్చట గొలిపారు. భోగిమంటల చుట్టూ చేరి డ్యాన్సులు వేస్తూ ఉత్సాహంగా వేడుకల్లో పాల్గొన్నారు. పలు సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి.
ఎత్తి కోట పేట ఏకం చేస్తూ ఆడింది ఊరు ఏరు హోరెత్తింది, ఎత్తి కోట పేట ఏకం చేస్తూ ఆడింది. ఏడేలు బోరులాలు, తప్పెట్లు తాళాలు, హోరెత్తే కోలాహలం.
మన సంస్కృతి సాంప్రదాయాలను నేటి తరానికి తెలియజెప్పడమే ఈ వేడుకల ఉద్దేశమని స్కూల్ అధినేత సుభాని అన్నారు. తమకు సహకరిస్తున్న తల్లిదండ్రులు, విద్యార్థులకు కృతజ్ఞతలు తెలిపారు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పారు.
ముందుగా తెలుగు వాళ్ళందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం ఎలాగైతే మన గురు స్కూల్లో విద్యతో పాటు సంస్కృత కార్యక్రమాలు, తెలుగు పండుగలు, అన్ని పండుగల యొక్క ప్రాముఖ్యత, వాటి యొక్క విలువలను పిల్లలకి నేర్పించడం కోసం మన స్కూల్ నందు సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఇందులో చిన్నపిల్లల నుంచి టెన్త్ క్లాస్ పిల్లల వరకు అందరూ కూడా మంచి సంస్కృత కార్యక్రమాలు పాల్గొన్నారు. తెలుగుదనం ఉట్టుప ఉట్టుపడే విధంగా వాళ్ళ వస్త్రధారణ, వాళ్ళ వ్యవహార శైలి. ఈరోజు ముందుగానే సంక్రాంతి మన రాష్ట్రానికి వచ్చేసినట్టుంది మన గురు స్కూల్లో సంబరాలు చూస్తే. సో దీనికి గాను తోడ్పడిన ప్రతి తల్లిదండ్రులకి, ఉపాధ్యాయులకి మరియు పిల్లలకి అందరికీ కూడా అభినందనలు మరియు శుభాకాంక్షలు.
గురూస్ పాఠశాల ప్రాంగణం సంక్రాంతి సందడితో శోభాయమానంగా మారింది. విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులతో కోలాహలంగా వేడుక జరిగింది.